టీడీపీ ఎమ్మెల్యేలకు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు. అంటే క్రమశిక్షణా సంఘం పేరుతో ఎవరైనా ఎమ్మెల్యేలు గీత దాటితే ఊరుకునేది లేదు అంటూ దానికి ఇప్పటికే క్రమశిక్షణా సంఘం ముందు 2 సార్లు కూర్చున్నారు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. ఒక రకంగా ఉద్యమ నాయకుడిగా ఆయన ఎదిగారు. తిరువూరు నుంచి ఆయన టికెట్ సాధించారు, ఎన్నికల్లో గెలుపొందారు. కాకపోతే ఇక్కడ ఎందుకు ఆయన పదే పదే క్రమశిక్షణా సంఘం దగ్గరికి వెళ్తున్నారు, ఎందుకు పదే పదే వివాదాల్లో చిక్కుకుంటున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. ముక్కుసూటిగా, నీతిగా, నిజాయితీగా ఇప్పుడు ఒక పార్టీ అధినేత, Janasena అధినేత Pawan కళ్యాణ్ ఎలా అయితే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారో ఆయన పరిధిలో, కొలికపూడి శ్రీనివాస్ కూడా ఆయన ఎమ్మెల్యేగా తిరువూరు నియోజకవర్గం పరిధిలో అంతే ముక్కుసూటిగా, అంతే నిజాయితీగా ముందుకెళ్తున్నారు. కాకపోతే దాన్ని అంగీకరించలేకపోతున్నారు అక్కడ ఉన్న స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అనేది అక్కడి నుంచే వినిపిస్తున్నమాట. అక్కడ అంటే బయట నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇది అక్కడే కాదు, చాలా నియోజకవర్గాల్లో ఉంది. ఇప్పుడు పార్థసారథి గారి నియోజకవర్గంలో కూడా అదే ప్రాబ్లం. ఆయన మంత్రిగా ఉన్నారు, సమాచార శాఖ మంత్రిగా, కానీ అక్కడ స్థానికంగా ఉన్న నాయకులు ఆయన్ని కలుపుకెళ్ళట్లేదు, ఆయన వాళ్ళని కలుపుకోవట్లేదు, ఆయన మీద మాత్రం ఫిర్యాదులు. అలాగే ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ మీద కూడా అదే. గతంలో కూడా ఒక మహిళ నుంచి ఆమెకు ఫోన్ కాల్స్ వస్తున్నాయని ఆ విషయంలో ఆయన రోడ్డు ఎక్కారు, ఆయన రోడ్డు మీద కూర్చున్నారు ఎమ్మెల్యేగా. ఇదేదో తేల్చండి, నాకు ఫోన్ చేస్తున్నారు, వేధింపులు చేస్తున్నారు, అంతే తప్ప ఆయన ట్రాప్లో పడలేదు. చాలా హానెస్ట్గా బయటకు వచ్చి పోరాటం చేశారు. తర్వాత ఇప్పుడు ఈ భూ వివాదం, ఈ ఆయన సిమెంట్ రోడ్డు వేస్తూ ఉంటే ఆ సిమెంట్ రోడ్డు వేయకుండా అడ్డుకున్నారు, అక్కడ ముళ్ళకంపలు వేశారట. దాని గురించి ఆయన వెళ్ళారు, మాట్లాడారు, చర్చించారు. కాకపోతే అది ఈయన ఏదో కొట్టారని, లోపలికి వెళ్ళి బెదిరించారు అనేది ఆయన మీద ఫిర్యాదు. అది వైసీపీ నేతలు చేశారా, ఎవరు చేశారా అనేది ఓకే. అదంతా ఈ క్రమశిక్షణ సంఘం ఏదైతే ఉందో వాళ్ళు రెండు వైపులా వెర్షన్ తీసుకోవాలి, ఎమ్మెల్యే తప్పు చేశాడా లేదా అనేది చూడాలి, ఆలోచించాలి. కాకపోతే ఏంటి అంటే ఆయన మొన్నటి వరకు బెల్ట్ షాపుల గురించి కూడా ఏ ఏ ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు తీసేయాలని చెప్పి రోడ్డు ఎక్కారు, ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే బెల్ట్ షాపులు లేకుండా చూడాలి, గుళ్ళు బళ్ళు అని లేకుండా ఇష్టం వచ్చినట్టు తాగితే కుదరదు, సక్రమంగా వైన్ షాపులు నిర్వహించని చెప్పి ఏ ఎమ్మెల్యే వార్నింగ్ ఇచ్చారు 175 నియోజకవర్గంలో? ఒక కొలికపూడి శ్రీనివాస్ ఇచ్చారు. అది అభినందించాలి. అభినందించకపోగా దాని మీద కూడా రాజకీయం. అంటే అటువంటి దాన్ని ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు అయితే యాక్సెప్ట్ చేయరు కదా. మద్యం పాలసీ దానికి ఒక విధానం, దాని ప్రకారం నడుచుకోవాలి. ఇలా ప్రతి విషయంలో కూడా కొలికపూడి శ్రీనివాస్ విషయంలో ఎమ్మెల్యేగా ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతుంటే ఏదో ఒక వివాదంలో ఆయన ఇరుక్కుంటున్నారా, వివాదాల్లో ఒక ఆయన లాక్కొస్తున్నారా తెలియదు. కానీ ఫైనల్గా ఆయన తీసుకొచ్చి అయితే మాత్రం క్రమశిక్షణ సంఘం ముందు 2 సార్లు కూర్చోబెట్టారట. ఒక్కొక్కరు ఒక వెర్షన్ రాశారు పత్రికలు. కాకపోతే నిజం ఏంటి అనేది అక్కడ స్థానిక నాయకులు తెలుసు. అదే నేపథ్యంలో ఎవరైనా పార్టీ గీసిన గీత దాటితే ఇలాగే క్రమశిక్షణా సంఘం ముందుకు రావాల్సి వస్తుంది, ఇక్కడికి వచ్చి కూర్చోవాల్సి వస్తుంది, క్రమశిక్షణా సంఘం చర్యలు తీసుకుంటుంది అనే సంకేతం అయితే కొలికపూడి శ్రీనివాస్ని 2 సందర్భాల్లో పిలవడం, ఆయన క్రమశిక్షణా సంఘం మీద ముందు కూర్చోబెట్టడంతో అదో సంకేతం మిగిలిన ఎమ్మెల్యేలకు అందరికీ వెళ్తుందా అనేది ఇక్కడ ఆలోచించాల్సిన చర్చ.